రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ను ఈ నెల 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహించడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా sullurpeta పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంను మంగళవారం MLA నెలవల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. జిల్లా అధికారులతో అక్కడ ఏర్పాట్ల గురించి చర్చించారు. ఎలాంటి క్రీడలు నిర్వహించాలి, స్టాల్స్ ఎలా ఏర్పాటు చేయాలి, స్టేజ్ ఎలా ఉండాలి అనే అంశాలపైన చర్చించడం జరిగింది.
కాదు, మన కలంకారీవి, మన మాధవమాల, టూరిజం, ఇంకా టాయ్స్ ఏదైనా ఉంటాయి అవి,
అదే సార్, టూరిజం, గిరిజన శాఖ,
అవి ఫైనలైజ్ చేయరన్నా.
ఓకే, గిరిజన శాఖవి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్,
అవి ఎవరినో ఫైనలైజ్ చేస్తే వీళ్ళు అలాట్ చేసా ఇది.
ఆ ఇస్రో వాళ్ళది ఒకటి.
రైట్.
అక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇవన్నీ స్టాల్స్ సార్. ఇక్కడ నుంచి స్టేజ్ ఇక్కడ సార్.
స్టేజ్ ఇదా, ఇది డయాస్. ఓకే,
దీని ముందర విఐపీస్.
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము.
ఎస్ సార్, మనం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈ డయాస్ ఇక్కడ వచ్చి విఐపి, దీని తర్వాత ఆఫీసర్స్, పబ్లిక్, ఇది వచ్చి స్పోర్ట్స్. ఇక్కడ నుంచి మనం ఎల్ షేప్ సార్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ లాస్ట్ వరకు స్టాల్స్.
స్పోర్ట్స్ ఏం పెడతాం?
ఈ ఏడాది జనవరి 18, 19, 20 3 తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ మన sullurpeta కాన్స్టిట్యున్సీలో అట్టహాసంగా జరగబోతుంది. గత 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు, వీళ్ళందరూ ఒక ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ని ఎలా చేయాలి అన్నది కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. నేలపట్టు విజిట్ చేయడం జరిగింది. అటకాన్ తిప్ప, అలాగే ఇప్పుడు స్కూల్ గ్రౌండ్కి వచ్చాము. బీవీపాలెం అన్ని విజిట్ చేసి ఎలాంటి సమస్యలున్నా ఇక్కడ పరిష్కారం చేసి ఇక్కడికి వచ్చే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేయాలని అన్నీ మనం ప్రణాళికలు వేసుకొని ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని బాగా జరపబోతున్నాం. ఈసారి sullurpeta కాన్స్టిట్యున్సీ ఎప్పటి నుంచో 4 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ని మంచిగా చేసుకొని అందరం సంతోషిద్దామని తెలియజేస్తాం.
మనకి 2020 సంవత్సరం వరకు ప్రతి ఏటా ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా sullurpeta నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, sullurpeta మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా 200 పైచిలుకు పక్షు జాతులు సుమారుగా 1.5 లక్ష పక్షులు మనకి ఈ డిసెంబర్, జనవరి మాసాల్లో ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావడం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా 2020 సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనం ఈ సంవత్సరం కూడా జనవరి 18th, 19th, 20th ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఈ 3 రోజులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వీటిలో. అకాడమిక్ పరంగా పిల్లలతో పాటు ఫ్యామిలీలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు గౌరవ sullurpeta శాసనసభ్యులు గారితో పాటు చెక్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమేమి ఏర్పాట్లు పూర్తి చేయవలసినవి పూర్తి చేసుకొని మొత్తము సందర్శకులందరికీ కూడా ఆ రోజు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలిగించే విధంగా దీన్ని మనం చేసుకోబోతున్నాము. అదేవిధంగా ఈసారి కొత్తగా అకాడమిషియన్స్ అంటే మనకి తిరుపతి జిల్లాలో ఐఐటి, ఐసర్, అదేవిధంగా మహిళా యూనివర్సిటీ, ఇట్లా వీటిలో చాలామంది బర్డ్ ఎందూజియాస్ట్ సైంటిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. శ్రీ సిటీలోని ఇండస్ట్రియలిస్ట్ కూడా మనం ఈ ఏరియాని ఇంకా బెటర్గా చేయటానికి వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ప్రఖ్యాత Bombay natural history society Bombay నుంచి కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళని కూడా మనము ఇందులో ఒక భాగస్వాములు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ పులికాట్ మరియు నేలపట్టు పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఉన్నటువంటి హ్యాబిటేషన్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ.